హాయ్ అండి, welcome back to my channel. So P M Vishwakarma యోజనలో మహిళలకైతే ఫ్రీగా సో కుట్టు మిషన్ అయితే ఇస్తున్నారు కదా. సో ఈ విషయం గురించి అయితే ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. సో పిఎం విశ్వకర్మ యోజనలో ఏమేం స్కీమ్స్ ఉన్నాయి, ఎవరికి యూజ్ అవుతుంది అన్న డీటెయిల్స్ అన్నీ కూడా నేనైతే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి. సో మీరైతే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. సో మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. So first of all P M Vishwakarma Yojana scheme అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారంటే September seventeenth twenty twenty three నుంచి స్టార్ట్ చేశారనమాట. సో ఇది ప్రధాని మోదీ గారు అయితే దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో ఎవరు అప్లై చేసుకోవచ్చు? సో ఆడవాళ్ళకి మాత్రమే కుట్టు మిషన్ ఇస్తారా? లేదండి. సో దీంట్లో మొత్తం పద్దెనిమిది రకాల చేతి వృత్తుల వాళ్ళకి సో పనులు అనేవి నేర్పిస్తారు. వాటితో పాటు వాటి రిలేటెడ్ సో కిట్స్ కూడా వాళ్ళకైతే అందించడం జరుగుతుందన్నమాట. సో దీనికి ఎవరు అర్హులు అని అంటే సో ఈ ఇండియాలో ఉండే ప్రతి ఒక్కరు కూడా అర్హులు అనమాట. సో వాళ్ళకి మాత్రం కంపల్సరీగా ఎయిటీన్ ఇయర్స్ ఎబో అయితే ఉండాలి. వాళ్ళు ఎయిటీన్ ఇయర్స్ ఎబో ఉంటే వాళ్ళైతే అర్హులు అనమాట. సో గర్ల్స్ అయినా బాయ్స్ అయినా ఎవరైనా కూడా సో దీనికైతే అప్లై చేసుకోవచ్చు, కానీ ఎయిటీన్ ఇయర్స్ ఎబో అయితే ఉండాలి. సో కంపల్సరీ మన దగ్గర ఉండాల్సిన పత్రాలు ఏంటి అని అంటే సో కంపల్సరీగా మన దగ్గర వైట్ రేషన్ కార్డ్ అయితే ఉండాలి. సో దాంతోపాటు ఆధార్ కార్డ్ అయితే ఉండాలి, క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికేట్, అలాగే బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలన్నమాట. సో ఇవి ఉంటే చాలండి, కంపల్సరీగా మనం అప్లై చేసుకోవచ్చు. సో ఆధార్ కా ఆధార్ కార్డ్ ఇంకా వైట్ రేషన్ కార్డ్. సో మెయిన్గా వైట్ రేషన్ కార్డ్ అనేది ఉండాలి. ఎందుకంటే వైట్ రేషన్ కార్డ్ అనేది సో బిలో పావర్టీ లైన్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తారు కాబట్టి సో ఆ వైట్ రేషన్ కార్డ్ అనేది ఉంటే మాత్రం మనం దీనికైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఎవరైనా కూడా సో ఇక్కడ టోటలీ ఎయిటీన్ కేటగిరీస్ పీపుల్ అయితే దీనికి అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి కుమ్మరి వాళ్ళు ఉంటారు కదా, కుండలు చేసేవాళ్ళు, అలాగే చెప్పులు కుట్టేవాళ్ళు, అలాగే ఇటుకలు చేసేవాళ్ళు, బొమ్మలు చేసేవాళ్ళు, ఇలా చాలామంది అనమాట. పూల దండలు చేసేవాళ్ళు, సో అలాగే చేపలు పట్టే వలలు ఉంటాయి కదా, ఆ వలలు చేసేవాళ్ళు. సో ఇలా చాలా అనమాట. మొత్తం ఎయిటీన్ కేటగిరీస్లో అంటే బట్టలు కుట్టడానికి సో ప్రతి ఒక్క కేటగిరీలో సో మనమైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. సో అది గర్ల్ అయినా బాయ్ అయినా సో ఎయిటీన్ ఇయర్స్ ఎబో ఉంటే మనం దీనికైతే అప్లై చేసుకోవచ్చు. సో మనం ఎక్కడ అప్లై చేసుకోవాలి, సో ఏంటి ప్రాసెస్ అంటే ఫస్ట్ అయితే మనం మీ సేవాకైతే వెళ్ళాలండి. సో మీ సేవాలో మనం దీనికైతే అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో మీ సేవాలో మనం అప్లై చేసుకున్న తర్వాత సో అక్కడ మనకి మీ సేవాలో క్యాస్ట్, ఇన్కమ్, అలాగే ఆధార్ కార్డు, ఇంకా రేషన్ కార్డ్ డీటెయిల్స్ అయితే అన్నీ అడుగుతారనమాట. సో అడిగిన తర్వాత అవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఆ ఫామ్ అనేది మన పై అధికారులకి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి మనకి లాస్ట్ నుంచి ఒక సర్టిఫికేట్ అయితే వస్తుందన్నమాట. ఫైనలీ ఆ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత సో ఈ ట్రైనింగ్ అనేది ఉంటుంది. ట్రైనింగ్ అనేది జస్ట్ మనకి ఫైవ్ డేస్ మాత్రమే ఉంటుందన్నమాట. అంటే మీరు సో ఇక్కడ ఇటుకలు చేయడానికి అప్లై చేసుకుంటే మీరు మీ పని అనేది ఇటుకలు చేసేదానికి అని అంటే సో ఇటు వాటికి అప్లై చేసుకోవచ్చు అనమాట. లేదంటే కుండలు చేసేదానికైనా, లేదంటే పూలు, ఇంకా లేదంటేనేమో బట్టలు కుట్టేదానికి. సో ఇంకా ఇవన్నీ కూడా కిట్స్ అనేవి సో మీరు దేనికి అప్లై చేసుకుంటే వాళ్ళు ఆ కిట్ అనేది మీకు ఫైనలీ ఇవ్వడం జరుగుతుందనమాట. సో ఆ విషయం మీదే మీకైతే ట్రైనింగ్ కూడా ఇస్తారు. ట్రైనింగ్ ఉండేది జస్ట్ మనకి ఫైవ్ డేస్ మాత్రమే ఉంటుందన్నమాట. ఆ ఫైవ్ డేస్లో కూడా సో ఎవ్రీ డే మీకైతే ఫైవ్ హండ్రెడ్ స్టైఫండ్ అనేది ఇస్తారనమాట. అంటే మీరు ఆ ఫైవ్ డేస్ వెళ్ళినందుకు మీకు two thousand five hundred rupees కూడా మీకైతే ఇవ్వడం జరుగుతుందనమాట. సో ఆ ఫైవ్ హండ్రెడ్ ఆ ఫైవ్ డేస్ తర్వాత మీకైతే కిట్ కూడా ఇస్తారు. సో మీరు ఈ టైలరింగ్ కోసం అప్లై చేసుకుంటే మాత్రం మీకైతే మెషిన్ అయితే ఇస్తారు. సో దాంతోపాటు మిగతా కేటగిరీస్ అయితే ఉన్నాయి కదా, సో ఆ కేటగిరీస్కి కూడా అప్లై చేసినప్పుడు సో వాటి రిలేటెడ్ కిట్స్ అయితే ఇస్తారనమాట. మీకైతే డబ్బులు మాత్రం ఇవ్వరండి, దానికైతే ఒక ఓచర్ అయితే ఇస్తారు. ఆ ఆ ఓచర్ అయితే ఆ రిలేటెడ్ షాప్కి వెళ్ళినప్పుడు సో మనం అక్కడ ఇచ్చేసినట్టయితే సో అక్కడ మనకి మెషిన్ అయినా లేదంటే మనం ఆ రిలేటెడ్ ఓచర్లో ఏమున్నాయో సో ఆ డీ అవైతే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఆ కిట్ అయితే మనకి ఇస్తారు. సో ఫైనలీ సో ఇది చాలా మంచి విషయం కదండి, చాలా మందికి అయితే హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఈ విధంగా కొత్తగా స్టార్ట్ చేయాలి, మేము ఏమైనా సాధించాలి అనుకునే వాళ్ళకైతే ఇది మంచి అవకాశం అనమాట. సో అప్లై చేసుకోవచ్చు. సో ఇది twenty twenty three September seventeenth నుంచి స్టార్ట్ అయింది. ట్వంటీ ట్వంటీ ఎయిట్ వరకు కూడా మనం దీనికైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. సో మీరు ఎయిటీన్ ఇయర్స్ ఎబో ఉంటే చాలండి, దీనికైతే అప్లై చేసుకోవచ్చు. సో అదే కాకుండా మనకి బ్యాంక్స్ కూడా లోన్స్ ఇస్తాయన్నమాట. సో ఫార్టీ జస్ట్ మనకి ఫైవ్ పర్సెంట్ వడ్డీకే సో ఇస్తారు, నలభై పైసల వడ్డీకి సో ఇస్తారనమాట. ఫైవ్ పర్సెంట్ అంటే నలభై పైసల వడ్డీకి అయితే మనకి త్రీ ల్యాక్స్ వరకు లోన్ కూడా ఇవ్వడం జరుగుతుందనమాట. సో ఆ లోన్ అనేది మనం వాయిదాల రూపంలో కట్టుకోవచ్చు. సో ఈ విధంగా మనమైతే ఒక ఏదైనా షాప్ అయినా ఏదైనా కూడా పెట్టుకొని ఇప్పుడైతే డెవలప్ చేసుకోవచ్చు అనమాట, మనం కాళ్ళ మీద మనం నిలబడడానికి. సో ఇది మంచి అవకాశం, ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో సో వాళ్ళైతే అప్లై చేసుకోండి. మంచిగా కిట్ అయితే ఇస్తారు. సో అదేవిధంగా మీకు ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ట్రైనింగ్లో ఇంకా five hundred daily five hundred rupees కూడా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి సో ఈ మంచి అవకాశాన్ని ఉపయోగించుకొని సో దీనికైతే అప్లై చేసుకోండి మంచిగా. దాని తర్వాత మీరు సో దాంట్లో స్థిరపడాలి అనుకున్నా కూడా మంచిగా బ్యాంక్స్ నుంచి లోన్స్ అయితే వస్తాయి. సో ఆ లోన్ కూడా మీరు ఈఎంఐ ద్వారా మెల్లగా వాయిదాల ద్వారా అయితే కట్టుకోవచ్చు. సో ఇలాంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా మనకైతే సో ఈ పిఎం విశ్వకర్మ యోజన నుంచి అయితే సో లభిస్తాయన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సిన పని ఏంటి అంటే సో మీరు దేనికి రిలేటెడ్ అయితే సో దాని గురించి అయితే అప్లై చేసుకోండి. సో అప్లై చేసుకోవడం కూడా చాలా ఈజీనే అండి. జస్ట్ మన దగ్గర వైషన్ వైట్ రేషన్ కార్డు, సో ఇంకా ఆధార్ కార్డు, క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఉండాలండి. సో ఇంకా క్యాస్ట్ సర్టిఫికేట్, ఇంకా బర్త్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. నెగిటివ్ అనమాట. నేటివ్ ప్లేస్ ఏది అనేది మనకి వాళ్ళకి చూస్తారు కాబట్టి సో అది కూడా తెలుసుకోవడానికి ఆ సర్టిఫికేట్ కూడా ఉండాలన్నమాట. సో ఇంకా మీ ఇంట్లో ఒకవేళ ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ పే చేసి ఉంటే, సో మీరు బిలో పవర్టీ వాళ్ళు అయినా కూడా సో మీ ఇంట్లో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు ఉంటే మాత్రం సో ఈ పథకం అనేది మీకు వర్తించదనమాట. సో వాళ్ళకైతే రాదు. సో మీరు ఆ ఫ్యామిలీ మెంబర్ అయినా కూడా మీకైతే సో ఈ పథకం అయితే వర్తించదు. సో ఇన్కమ్ ట్యాక్స్ కట్టకపోతేనే సో ఈ పథకం అనేది వర్తిస్తుంది. మెయిన్గా ఇది వచ్చేసి పూర్ పీపుల్ కోసమే కాబట్టి సో ఇన్కమ్ ట్యాక్స్ కట్టకుండా సో పూర్గా పూర్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుంది అనమాట. బిలో పవర్టీ లైన్లో ఉన్న వాళ్ళకి, వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి సో ఇదైతే వర్తిస్తుంది. సో మీరు ఒకవేళ దీనికి అర్హులైతే సో నెక్స్ట్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే దీనికైతే అప్లై చేసుకోండి. చాలా మంచి విషయం కాబట్టి సో మీ సేవాకి వెళ్ళి హ్యాపీగా దీనికైతే అప్లై చేసుకోవచ్చండి. సో మనకి ట్రైనింగ్ కూడా ఇస్తారు. ట్రైనింగ్ తర్వాత సో మంచిగా కిట్ ఇస్తారు. దాని తర్వాత లోన్ కూడా ఇస్తారు కాబట్టి మనం ఒక ప్లేస్లో ఒక ఒక పనిలో సెట్ అవ్వచ్చు అనమాట. సో ఇది మంచి విషయం కదా, చాలామందికి అయితే ఉపయోగపడుతుంది. సో ఈ విషయం చాలామందికి అయితే ఇంకా తెలియదండి. సో మనకి ఇంకా ట్వంటీ ట్వంటీ ఎయిట్ వరకు ఛాన్స్ ఉంది కాబట్టి, ఇంకా ఇన్ని ఇయర్స్ ఉంది కాబట్టి మనం హ్యాపీగా అప్లై చేసుకొని సో ఏదో ఒకటి ఆ వర్క్ అనేది నేర్చుకుని మన కాళ్ళ మీద మనం నిలబడి మన కాళ్ళ మీద మనం నిలబడి మంచి పేరు తెచ్చుకుంటే చాలా మంచిది కదా. సో అదే ఉద్దేశంతో సో పిఎం మోడీ గారు అసలు దీనికి స్టార్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే చేతి వృత్తి పనులు సో ఎవరైతే చేస్తారో సో వాళ్ళని డెవలప్ చేయాలి అన్న ఉద్దేశంతోనే దీన్ని అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడైతే మీకు క్లియర్గా కనిపిస్తుంది. సో వడ్రంగి తలుపులు చేసేవాళ్ళు, పడవలు తయారు చేసేవాళ్ళు, కమ్మరి కుండలు తయారు చేసేవాళ్ళు, సో ఇంకా లోహారి, సో ఇవన్నీ ఉంటాయి కదండి. గోల్డ్ స్మిత్ కూడా అనమాట, కుమ్మరి, కమ్మరి అతను, అలాగే బొమ్మలు చెక్కే అతను, చెప్పులు కుట్టే అతడు, సుతారి పని చేస్తారు కదా, అలాగే బుట్టలు చేస్తారు, చీపుర్లు తయారు చేసేవాళ్ళు, అలాగే కొబ్బరి పీచుని ఉపయోగించి చేస్తారు కదా. మొత్తం కూడా చేతి వృత్తి పనులు ఎవరెవరైతే చేస్తారో సో వాళ్ళందరికీ కూడా సో వీళ్ళైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. సో దర్జీ బట్టలు కుట్టేవాళ్ళు, చాకలి వాళ్ళు, దండలు చేసేవారు, పూల పూలు దండలు చేస్తారు కదా, సో అవి కూడా. సో ప్రతి ఒక్క ఈ పద్దెనిమిది రకాల ట్రైనింగ్స్ కూడా మీకైతే ఇస్తారనమాట. సో దీంట్లో మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా సో మీరైతే అప్లై చేసుకోవచ్చండి. సో జస్ట్ మన దగ్గర ఉండాల్సినవి ఏంటి అని అంటే ఆధార్ కార్డు ఉండాలి, అలాగే వైట్ రేషన్ కార్డు ఉండాలి, క్యాస్ట్, ఇంకా ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, మనకైతే బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలన్నమాట.
సో ఇవి ఉంటే చాలు, మనమైతే అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత సో మీరు ఎలిజిబుల్ అయితే మీకు ఒక సర్టిఫికేట్ అయితే వస్తుంది. సో ఆ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత మీకు ఈ ట్రైనింగ్ లొకేషన్ అనేది చూపిస్తారు. సో ఆ లొకేషన్లో మీకు ఫైవ్ డేస్ ట్రైనింగ్ అయితే ఉంటుంది. ఆ ట్రైనింగ్ పీరియడ్లో మీకు everyday five hundred rupees అయితే పే చేయడం జరుగుతుంది. ఫైవ్ డేస్కి two thousand five hundred rupees అయితే పే చేస్తారు. సో దాని తర్వాత వచ్చేసి మీకైతే లోన్ కూడా ఇస్తారనమాట. సో మీరు ఆ పనిలో మంచిగా ఒక షాప్ పెట్టుకొని అయితే స్థిరపడిపోవచ్చు. దీనికోసం అయితే సో ఈ పిఎం విశ్వకర్మ యోజన స్కీమ్ అయితే యూజ్ అవుతుంది. సో ఈ వీడియో అయితే మీకు నచ్చింది అని అయితే అనుకుంటాను. సో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో ఈ వీడియోని చాలామందికి షేర్ చేస్తే సో ఎవరైతే ఈ దీనికోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరికీ యూస్ఫుల్గా ఉంటుంది కాబట్టి సో చాలా వరకు షేర్ చేయండి. So thank you, thank you for watching. Bye bye.